మా అమ్మాయి ఈరోజు 31st night బాగా ఎంజాయ్ చేస్తుందని చూడలేదు. 31st night అయినా, 1వ తారీఖు అయినా, అర్ధరాత్రి అయినా, ఎప్పుడైనా సరే మా అమ్మాయి మా అబ్బాయి చదువుకోవడానికి వెళ్ళారు, ఉద్యోగం సాధించడానికి వెళ్ళారనే కోరికతో కలతో ఉంటున్నారు అక్కడ వాళ్ళు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. రెండోది ప్రేరణ. ప్రేరేపించడం కోసం మోటివేషన్ చేయడానికి ఎవరు అవసరం లేదు. మేడం గారు అవసరం లేదు, నేను అవసరం లేదు, ఇంకోసారి అవసరం లేదు, ఎవరు అవసరం లేదు. మన మోటివేషన్ మన తల్లిదండ్రులే. మన మోటివేషన్ మన తల్లిదండ్రుల యొక్క కష్టాలే. మన మోటివేషను మన తల్లిదండ్రుల యొక్క త్యాగాలే. మన మోటివేషను మన తల్లిదండ్రుల యొక్క కోరికలే. మన మోటివేషను మన తల్లిదండ్రులు మనం ఏం కావాలని కోరుకుంటున్నారో అవి చూపించడమే. అవే మోటివేషన్ అండి. నిత్యం మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి అవి. కాబట్టి తల్లిదండ్రుల కోసం పోరాడండి, తల్లిదండ్రుల కోసం కలలు కనండి. 1వ తారీఖు నుంచి ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10:30 వరకు ఒకటే, మనం ఎందుకు వచ్చామో దాని మీద మాత్రమే దృష్టి పెట్టండి. కాబట్టి 31st night అంటే ఎంతవరకు అంటే మన సంవత్సరం మారింది అంతే, హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం మన కొత్త ఒరవడితే వెళ్ళాలి, కొత్త ఆలోచనతో వెళ్ళాలి, కొత్త ప్రణాళిక వెళ్ళాలి. ఈ ప్రణాళికలు కానీ ఒరవడి కానీ ఆలోచన దేనికోసం? మన భవిష్యత్తుని నిర్మించుకోవడం కోసం, మన భవిష్యత్తుని నిలబెట్టుకోవడం కోసం, మన జీవితాన్ని నిలబెట్టుకోవడం కోసం ఈ ప్రణాళికలు వేసుకోండి ఈరోజు.